హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Kalyan Naidu YouTube channel. Thumbnail అయితే చూశారు కదా, రాజేష్ మహాసేనకి రాడ్డు దింపిన కళ్యాణ్ నాయుడు. ఇది బరాబర్ రాడ్డు దింపుడే ఇది. రాజేష్ మహాసేన, నువ్వు మారవా? నువ్వు ఇలాగే ఉంటావా? రంగులు మారుస్తూనే ఉంటావా నువ్వు? రాజేష్ మహాసేన, నీ బ్రతుకు మారదా? ఇంకా నువ్వు మారవా? ఎంత పడ్డాయి నీకు పేటిఎంలో డబ్బులు రాజేష్ మహాసేన? ఇది చెప్పు అని అడుగుతున్నారు నీ సబ్స్క్రైబర్స్, నీ ఫాలోవర్స్, నా ఫాలోవర్స్, జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు. నీకు ఎంత పడ్డాయి పేటిఎంలో డబ్బులు ఇలాగ మళ్ళీ నువ్వు రంగులు మార్చడానికి? ఇంకా నువ్వు మారవా? నీ బ్రతుకు మారదా? ఎంత సపోర్ట్ చేశారా బాబు నీకు టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు నీకెంత సపోర్ట్ చేశారు? నువ్వు గతంలో పవన్ కళ్యాణ్ గారి గురించి నానా మాటలన్నా కూడా, చంద్రబాబు నాయుడు గారి గురించి నానా విమర్శలు చేసినా కూడా, ఎన్నో మాటలు మాట్లాడినా కూడా నీకు ఒక ఛాన్స్ అయితే ఇచ్చారు. అరే మారాడు, ఒక నీతి నిజాయితీ వైపు తిరిగాడు రాజేష్ మహాసేన, మనం సపోర్ట్ చేద్దాం, మనోడి మీద దాడి జరిగింది గతంలో, మనమే నిలబడాలి, మనకి సపోర్ట్ చేసేటోడికి మనమే నిలబడాలని చెప్పి ఎంతో సపోర్ట్ చేశారు. వాళ్ళందరినీ నిండా ముంచేసావు, నట్టేట ముంచేసావు నువ్వు. ఎంత పడ్డది నీకు పేటిఎంలో డబ్బులు అది నువ్వు చెప్పు. ఇంకా మారవు నువ్వు. ఛీ, థు. సిగ్గు లేదా కొంచెమైనా కూడా నీకు? అంటే నీకు, నాకు తెలిసి నీకు కావాల్సింది ఏంటంటే రాజేష్ మహాసేన, నీకు పదవులు కావాలి. ఊసర వెళ్ళి రోజా ఎలాగైతే రంగులు మారుస్తుందో అలాగే నువ్వు కూడా పోతే పోయినావు. నీ వల్ల పార్టీలకు ఎటువంటి ఉపయోగం కూడా లేదు రాజేష్ మహాసేన, నీ వల్ల ఎటువంటి ఉపయోగం కూడా లేదు. నువ్వు ఉన్నా ఒకటే, పీకినా ఒకటే. నీకు బాగా ముట్టింది కదా ప్యాకేజ్, వెళ్ళి వాళ్ళకి ఎంజీ చేసుకో. ఇంకొకసారి కానీ జనసేన పార్టీలో కానీ టీడీపీ పార్టీలో కానీ వచ్చి ఇంకా నీ గురించి మాట్లాడి కూడా వేస్ట్. అందుకే నీ వీడియోలు అసలు దేకను కూడా దేకను. నాకు ముందునే ఎరక నువ్వు ఊసరవెల్లి లాంటోడు అని చెప్పి.
ఛీ, సిగ్గులేదా అని నేను అనుకుంటున్నాను. చాలామంది కూడా అంటున్నారు, సిగ్గులేదా నీకు కొంచెమైనా కూడా? ఎన్నిసార్లు మారుస్తావు రంగులు? మీరు ఎంత ట్రై చేసినా కూడా ఈసారి ఇంకా 5 రోజులు మాత్రమే ఉంది. జూన్ 4న రిజల్ట్ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో కూటమి జెండా ఎగురుతుంది. వైసీపీ జెండా ఎక్కడికి పోతుందో కూడా తెలియదు నాకైతే. ఇంకా నీ పరిస్థితి ఊహించుకుంటేనే నాకు చాలా అంటే చాలా నవ్వు వస్తుంది, ముచ్చెమటలు పడిపోతున్నాయి నాకైతే. ఇంకా మారవా నువ్వు? అయినా కొన్ని బ్రతుకులు అంతేలే, మారవులయ్యి. పేటిఎంకి అలవాటు పడ్డ బ్రతుకులు కదా, ఇంకా అవి అంతే, అవి మారవయ్యి. ఇంకా నీ గురించి మాట్లాడి కూడా నా టైం బొక్క, నా నెట్ బొక్క, నా ఛార్జింగ్ కూడా బొక్కనే నీ గురించి మాట్లాడి కూడా. ఏదో కొంతమంది ఏదో జనసేన పార్టీలో అప్పుడప్పుడు యాక్టివ్గా సోషల్ మీడియాలో ఉంటాను కాబట్టి నాకు షేర్ చేస్తున్నారు. ఏ వీడి గురించి మాట్లాడి కూడా వేస్ట్ రా తమ్ముళ్ళు, వీడు భూసరవెల్లి లాంటోడు, రాజేష్ మహాసేన అనేటోడు, వీడి గురించి మాట్లాడి కూడా వేస్ట్ అనుకున్నాను. కానీ ఇంకా తమ్ముళ్ళు రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చేయడం జరిగింది. అండ్ నీ వీడియో కూడా చూస్తే నేను రీసెంట్లీ నువ్వు మా జన సైనికుల మీద మొరిగిన మాటలు, ఏంటి టీడీపీ పార్టీ జనసేన పవన్ కళ్యాణ్ గారి వల్లే ఓడిపోతుందా? ఓడి గుర్తుపెట్టుకో, జనసేనకి టీడీపీ అవసరం కాదు, టీడీపీ పార్టీకే ఇప్పుడు జనసేన పార్టీ అవసరం పక్కా. ఇది గుర్తుపెట్టుకో రాజేష్ మహాసేన. ఇంకా వీని గురించి మాట్లాడి కూడా వేస్ట్ డార్లింగ్స్, వీనికి ఇంకా రాడ్లు దింపుడే మనము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇంకా చాలామందికి రాడ్లు దింపేది ఉంది. నెక్స్ట్ వీడియో వచ్చేసి ముద్రగడ పద్మనాభ రెడ్డికే వీడియో. ఎందుకంటే మనోడు ఖచ్చితంగా పేరు మార్చేసుకోవాలి, ఇంటి పేరు కూడా మార్చేసుకోవాలి మనోడు. సో లవ్ you darlings, జై హింద్.